ఒకసారి భోజ మహారాజు గారు తన ఆస్థాన పండితులందరితోటి మాట్లాడుతూ మోక్షానికి పోగలిగేవాడెవ్వడు అని ఒక ప్రశ్న అడిగారు. దానికి కొంతమంది ఏమో మహాక్రతువు చేస్తే కనుక వెళ్ళే అవకాశం ఉంటుందని కొంతమంది, జ్ఞానాన్ని బాగా సంపాదిస్తే మోక్షానికి వెళ్ళే అవకాశం ఉంటుందని కొంతమంది, సత్సంగంతో వెళ్ళ సత్సంగం కనుక చేస్తే కనుక దాంతో వెళ్ళవలసి కొంతమంది, ఇట్లా మాట్లాడుతూ ఉంటే అక్కడే ఉన్న కాళిదాసు గారు కాళిదాసు గారు ఇవన్నీ వింటూ అక్కడే ఉన్న ఆయన మాత్రం నేను పోతే పోవచ్చు అని అన్నాడు. దాంతో మిగతా అందరికి కోపం వచ్చింది. ఏంటి కాళిదాసు దగ్గర ఉన్నదేంటి, మా దగ్గర లేనిదేంటి, మేమేమైనా తక్కువ వాళ్ళమా, మేమేమైనా తక్కువ పండితులమా, కాళిదాసు ఎలా వెళ్తాడు, మేమందరం వెళ్ళలేమా ఏంటి అని అందరికి కోపం వచ్చినట్టు. దాంతో భోజరాజు గారు కాళిదాసుని అడిగారట, నేను పోతే పోవచ్చని మీకు ఏంటి ఆ కాన్ఫిడెన్స్ ఎలా చెప్పారంటే, కాళిదాసు అన్నాడు, నేను వెళ్తానని కాదు మహారాజు చెప్పింది, నేను అనేది పోతే మనలో మనలో ఉన్న నేను అనే అహంకారం పోతే అప్పుడు మనం మోక్షానికి వెళ్తాము. అది నేను చెప్పింది, నేను పోతే నేను పోతే అప్పుడు మోక్షానికి వెళ్తామని చెప్పానని చెప్పాడట. చూసారా, ఈ నేను అనేది ఎంత ప్రమాదం. నేను అనేది వెళ్ళిపోతే ఖచ్చితంగా అందరూ కూడా జ్ఞానులు అయిపోతారు, మోక్షాన్ని సాధిస్తారు.